మళ్ళీ బాగా రాని కొబ్బరికాయ రాని చిట్టి దండం పెట్టుకోండి ఒకసారి.
ఓకేనా సార్?
నమస్కారం. ఇప్పుడు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిన ఆలయం అంటే శివుడు యముడు కలిసి పూజలు అందుకునే ఏకైక ఆలయం మన తెలంగాణలో ఉండటం మన అదృష్టం. అలాగే కాశీలో మరణించిన వారికి పరమశివుని వారు ముక్తిని ప్రసాదిస్తాడని పురాణం. కానీ కాళేశ్వర క్షేత్రంలో దర్శించినంత మాత్రానే ముక్తిని ప్రసాదిస్తాడని ఇక్కడ స్వామివారిని ముక్తేశ్వర స్వామి అని అంటారు. అంతటి ప్రసిద్ధిగాంచిన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం గురించి ఈరోజు మనం మన వీడియో ద్వారా చూడబోతున్నాం. ముక్తేశ్వర స్వామి వారి యొక్క ఆలయం తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నది. ఈ ఆలయానికి వెళ్ళే మార్గం అంతా హైవే మార్గం ఉంటుంది. కానీ మేమైతే చెన్నూరు మీద నుంచి వెళ్ళటం వల్ల రీసెంట్గా పడిన వర్షాలకి కొంత రోడ్డు అయితే దెబ్బతిని ఉన్నది. హైవే మార్గం అంతా కూడాను చాలా చూడచక్కగా ఉన్నది. అయితే కొద్దిగా రోడ్డు మరమ్మతుల కారణంగా ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు మాత్రమే రోడ్డు మార్గం సరిగా లేదు. రోడ్డు మార్గం అంతా కూడాను దట్టమైన అడవి మధ్యలో చుట్టూ రమ్యమైన ప్రకృతి మధ్యలో మనం పవిత్ర గోదావరి నది ఒడ్డున మనం వెళ్తూ ఉంటాము. ఈ ఆలయానికి వెళ్ళే దారి అంతా కూడాను చాలా చూడచక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ మనం దగ్గరగా చేరుకునే సమయానికి మహారాష్ట్ర వద్ద సిరోంచ అనే గ్రామం, అంటే మనం మహారాష్ట్ర రాష్ట్రం యొక్క బార్డర్ నుంచి మనం వెళ్ళటం జరుగుతుంది. అయితే ఇక్కడ పోలీసులు చెకింగ్ చేస్తారు. డీటెయిల్స్ రాసుకున్న తర్వాత బ్రిడ్జ్ మీద నుంచి మనం అవతల వైపుకి వెళ్ళటం జరుగుతుంది. ఉన్నటువంటి గోదావరి నది ఇతర ఉపనదుల వలన త్రివేణి సంగమం తీరంగా ఇక్కడ గోదావరి నది ఆలయానికి దగ్గరలోనే ఉంటుంది. ఈ క్షేత్రాన్ని త్రివేణి సంగమ క్షేత్రం మరియు దక్షిణ కాశీగా కూడా పిలుస్తారు. శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం ఈ మూడు క్షేత్రాల్ని మన రెండు తెలుగు రాష్ట్రాల్లో త్రిలింగ క్షేత్రాలు అని అంటారు. ఈ త్రిలింగ క్షేత్రాలు మూడు కూడాను దర్శించుకున్న లేదా నిద్ర చేసిన ఎటువంటి బాధల నుండైనా విముక్తి పొందుతామని పురాణం. కాళేశ్వరం ఆలయానికి చేరుకున్నాక ఆలయానికి ఎదురుగా ఉండే శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి యొక్క వసతి గృహం అని కాళేశ్వరం మెయిన్ ప్రధాన ఆలయానికి ఎదురుగానే ఉంటుంది. అక్కడ రూమ్ తీసుకొని మేము అక్కడ నుండి స్నానాలకు వెళ్ళటం జరిగింది. ఇక్కడైతే రూమ్ కాస్టు ఐదు వందల రూపాయలుగా ఉంది నాన్ ఏసీ. ఏసీ అయితే వెయ్యి రూపాయలుగా ఇక్కడ ఉంది. అయితే చాలా నీట్గా శుభ్రంగా ఉన్నాయి. అయితే దేవాలయానికి దగ్గరలో ఈ రూమ్స్ తక్కువ ఖర్చుతో అయితే అందరికీ సౌకర్యవంతంగా ఉంటుంది. తీసుకున్న తర్వాత త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి స్నానం ఆచరించి అక్కడ త్రివేణి సంగమంలో కార్తీక దీపాలు వెలిగించిన తర్వాత మేము కాళేశ్వర ఆలయానికి స్వామివారి దర్శనానికి వెళ్ళటం జరిగింది. ఇక్కడ త్రివేణి సంగమం దగ్గర రాత్రి టైంలో కూడాను చాలామంది భక్తులు ఉన్నారు. నైట్ అయినా సరే ఇక్కడ స్నానం చేయడానికి అనుకూలంగా భక్తుల సౌకర్యార్థం కార్తీక మాసంలో దేవస్థానం వారు ఏర్పాటు చేయటం జరిగింది. స్వామి ఆలయానికి మరియు త్రివేణి సంగమానికి హాఫ్ కిలోమీటర్ పైనే దూరం ఉంటుంది. వెహికల్ ఉన్న వాళ్ళైతే వెహికల్లో వెళ్ళండి, లేదా ఆటో ఛార్జెస్ అయితే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ దేవస్థానం ఎదురే ఆటోలు ఉంటాయి. వారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఆలయం ముందు ఎన్నో ఆవులు ఎంతో హాయిగా మాకు ఆలయం నుంచి వచ్చే ఆలయం వారు పెట్టినటువంటి కాళేశ్వర స్వామి వారి యొక్క పాటలు వింటుంటే చాలా మనశ్శాంతిగా చాలా హాయిగా అనిపించింది. అప్పుడు మేము రూమ్కి వెళ్దాం అనుకోని కూడాను రూమ్కి వెళ్లకుండానే ఆ పాటలు వింటూ మేము ఆలయ దర్శనానికి వెళ్ళటం జరిగింది. అయితే కాళేశ్వర స్వామి యొక్క స్వామి యొక్క చిత్రం ఏమిటంటే సాధారణంగా ఏ గర్భగుడిలో అయినా ఒకే శివలింగం ఉంటుంది. కానీ ఇక్కడ కాళేశ్వర ఆలయంలో రెండు శివలింగాలు గర్భగుడిలో పూజలు అందుకుంటాయి. ఒకటేమో ముక్తేశ్వరునిది, మరొకటేమో కాళేశ్వరునిది. ఇంత ప్రత్యేకత గల ఆలయం నాకు తెలిసి ఇండియాలో అయితే ఎక్కడా లేదు. అడుగు పెట్టగానే ఎంతో సువిశాలమైన ప్రాంగణంలో ఆలయం ఉంటుంది. మనం ముందుగా ఆలయ రాజగోపురం నుంచి లోపలికి వెళ్ళగానే మనం స్వామివారిలో దర్శనానికి వెళ్తాము. ఇప్పుడు మనం వీడియోలో చూస్తుంది కాళేశ్వర ముక్తేశ్వర స్వామివారిని. అంటే శివుడు యముడు ఇద్దరు లింగరూపంలో దర్శనమిచ్చే ఏకైక క్షేత్రం ఇదే. మన వీడియో ద్వారా స్వామివారిని దర్శించుకోవచ్చు.
గర్భగుడిలో స్వామివారికి నిత్యం అభిషేకం జరుగుతూనే ఉంటుంది. ఈ నీళ్ళన్నీ కూడాను వెళ్ళి త్రివేణి సంగమంలో మాత్రమే కలుస్తాయి. అంటే గోదావరి నదీ ప్రాంతంలో ఈ ఇక్కడ అభిషేకించిన జలాలన్నీ కూడాను వెళ్ళి త్రివేణి సంగమంలో కలుస్తాయి. ఇక్కడ భక్తులందరూ కూడాను స్వామివారికి అభిషేకం చేసుకునే అవకాశం దేవాలయం వారు కల్పించారు. అభిషేకం చేసుకోవాలంటే వంద రూపాయలు ఇస్తే ఖచ్చితంగా ఆ టికెట్ మీద మనం స్వామివార్లిద్దరికీ అభిషేకం చేయవచ్చు. చేసుకున్నాక ఎంతో హాయిగా మనశ్శాంతిగా నాకు అనిపించింది. కార్తీక మాసం అవటం వల్ల త్రివేణి సంగమంలో స్నానం చేసి స్వామివారిని దర్శించుకోవటం వల్ల చాలా హాయిగా అద్భుతంగా అనిపించింది. మేము ఆలయం పక్కనే ఉన్నటువంటి శుభానందదేవి, పార్వతీదేవి అమ్మవారిని ఇక్కడ శుభానందదేవిగా భక్తులు పూజిస్తారు. అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడ ఉన్నటువంటి శివ శివపార్వతుల నిత్య కళ్యాణ మండపం చాలా అద్భుతంగా చూడచక్కగా మంచి మంచి ఇక్కడ శివపార్వతుల నిత్య కళ్యాణ మండపం ఉంటుంది. ఇది భక్తులందరినీ కూడాను విపరీతంగా ఆకర్షిస్తుంది. స్వామివారి గర్భగుడికి పక్కనే ఉంటుంది. దేవాలయానికి ఎదురుగా ఉండే యమకోణం, గండదీపం అని రెండు చిన్న మందిరాలు ఉంటాయి. ఈ యమకోణంలో నుంచి మనం వెళ్ళి బయటకు వస్తే ఖచ్చితంగా యమబాధల నుండి విముక్తి కల్పిస్తుందని ఈ ఆలయం యొక్క స్థల పురాణం. అలాగే పక్కనే గండదీపం ఉంటుంది. దాని దర్శనం అయిన తర్వాత మనం యమకోణం నుండి వెళ్ళి గండదీపం పక్క నుంచి రావాలి. కూడా ఈ ఆలయానికి వచ్చిన భక్తులందరూ ఖచ్చితంగా దీనిలో నుంచి వెళ్ళాలి. దీనిలో నుంచి మనం వెళ్ళి రావాలంటే పది రూపాయలు ఆలయం వారి దగ్గర టికెట్ తీసుకొని దీని లోపల నుంచి వెళ్ళాలి. ఇక్కడ కార్తీక మాసంలో ప్రతినిత్యం జరిగే స్వస్తిక్ మార్కు దీపాలంకరణ పూజ ఇక్కడ దేవాలయం వారికి కానీ మనం చెప్తే ఈ స్వస్తిక్ మార్క పూజకి ఏర్పాట్లు చేస్తారు. అయితే ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళే వచ్చి ఇదంతా ఏర్పాటు చేసుకోవాలి. ఇదైతే మాత్రం చాలా అద్భుతంగా ఎంతో కష్టపడి మార్క్ వేసి దాంతో పూలని ఆ స్వస్తిక్ మార్క్ యొక్క సింబల్ మొత్తం అలంకరించి కార్తీక దీపాలన్నీ అమర్చి చుట్టూ కూర్చొని శివనామ స్మరణలతో చాలామంది ఇక్కడ భక్తులు పూజ చేయడం జరుగుతుంది. ఇదైతే చాలా అద్భుతంగా అనిపించింది. అది మన వీడియో ద్వారా మీరు చూడవచ్చు. ఆలయం చూస్తూ మనం ఆలయం యొక్క చరిత్ర గురించి చెప్పుకుంటే గర్భగుడిలో రెండు శివలింగాలు ఉండటం ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. అయితే ఈ ఆలయాన్ని దర్శించిన భక్తులందరికీ ముక్తేశ్వర స్వామి ముక్తినిస్తుండడంతో యముడికి పని లేకుండా పోయింది. అప్పుడు యమధర్మరాజు స్వామిని వేడుకోక యముణ్ణి కూడా తన పక్కనే లింగాకారంలో నించోమన్నాడట. ముక్తేశ్వరుణ్ణి చూసి యముణ్ణి దర్శించకుండా వెళితే మోక్షప్రాప్తి దొరకదని, వాళ్ళకి నరకానికి తీసుకుపోవచ్చునని శివుడు వరమిచ్చాడట. అందుకే భక్తులు స్వామిని దర్శించుకొని కాళేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటారు. అయితే ఇక్కడ కలియుగంలో పాపాత్ముల యొక్క సంఖ్య పెరిగిపోయి పాపములు అధికంగా చేయటం వలన పాపాత్ములు శిక్షించడానికి యమలోకం సరిపోదు. అందుకే నేను గోదావరి ప్రాణహిత సంగమ తీరంలో ఉన్న కాళేశ్వరంలో ముక్తీశ్వరునిగా ముక్తేశ్వర లింగంగా ఉద్భవిస్తాను అని యమధర్మరాజు వారికి శివుడు వరం ఇవ్వటం వల్ల ఖచ్చితంగా ఇక్కడ యమధర్మరాజు ముక్తిని ప్రసాదిస్తాడనేది ఈ ఆలయం యొక్క స్థల పురాణం. భక్తులు అందరూ కూడాను శివుణ్ణి దర్శించుకొని అలాగే యమధర్మరాజు వారిని కూడాను దర్శించుకొని ఖచ్చితంగా కాళేశ్వర ముక్తేశ్వర స్వాములు ఇద్దరిని పూజ నిర్వహిస్తే ఎటువంటి యమబాధల నుండైనా విముక్తి కలుగుతుందని శివుడు యమధర్మరాజుల వారికి వరమివ్వటం జరిగింది. ఆనాటి నుండి ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా కాళేశ్వర స్వామితో పాటు ముక్తేశ్వర స్వామి వారిని కూడా సమానంగా పూజించడం జరుగుతుంది. ఆలయంలో కాళేశ్వర స్వామితో పాటు ముక్తేశ్వర స్వామి ఒకే పానవట్టం పైన రెండు లింగములు ఉన్నారు కాబట్టి ముక్తేశ్వర స్వామి వారికి లింగముకు రెండు నాసికా రంధ్రాలు ఉంటాయి. ఈ నాసికా రంధ్రములో అభిషేకం చేయుటకు నీరు ఎంత పోసినా ఒక్క చుక్క కూడా బయటకు రాకుండా భూమార్గం గుండా వెళ్ళి గోదావరి నది ప్రాణహిత నదుల సంగమంలో కలుస్తుంది. ఈ మూడు నదుల కలయిక వలన ఇక్కడ త్రివేణి సంగమంగా పేరుగాంచింది. ప్రత్యేకతలకు నిలయమైన శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి ఆలయంలో ఎన్నో విశేషాలు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి శుభానందదేవి, పార్వతీదేవి అమ్మవారి రూపం శుభానందదేవి. ఇక్కడ ఈ ఆలయం నందు అమ్మవారికి మొక్కుకొని మొక్కుబడిగా ముడుపు కట్టినట్టయితే ఖచ్చితంగా వారి కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ ఆలయం యొక్క స్థల పురాణం. అలాగే ఈ ఆలయంలో రుద్రాభిషే రుద్రాభిషేకాలు, శని పూజలు, కాలసర్ప నివారణ పూజలు, కుంకుమార్చన, సూర్యుని పూజ, లక్షపత్రి పూజ, శివకళ్యాణం, చండీ హోమం, ఇలా అన్ని రకాల ప్రత్యేకమైన పూజలు శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయంలో జరుపుతారు. ఈ క్షేత్రంలో శుభానందదేవి, పార్వతీదేవి ఆలయంతో పాటు ఇంకో ముఖ్యమైన క్షేత్రం ఆదిముక్తేశ్వర్. అసలు పురాతనమైన ఆలయం ఈ ఆదిముక్తేశ్వర ఆలయమేనని చెప్పి చెప్తారు. ప్రధాన ఆలయానికి కిలోమీటర్ దూరంలో ఉండే ఈ ఆలయం కూడా మనం వీడియో ద్వారా చూద్దాం. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ఎంతో పెద్ద, అంటే ఈ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం గురించి మనం చెప్పాలంటే ఇక్కడ స్వయంభూగా ఉన్నటువంటి ఆదిముక్తేశ్వర స్వామి వారి శివలింగం చాలా చిన్నదిగా ఉంటుంది. అయితే ఇక్కడ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానంలో వచ్చిన భక్తులందరూ కూడాను ఆదిముక్తేశ్వర స్వామి వారి ఆలయానికి చాలా తక్కువ మంది వస్తారు. ఎందుకంటే ఈ ఆలయం గురించి తెలిసిన వారు మాత్రమే వస్తున్నారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పురాతనమైన ముక్తేశ్వర స్వామి, ఆదిముక్తేశ్వర స్వామి ఈ ఆలయమే. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి దేవస్థానంలో పూజారి గారు చెప్పడం వల్ల మేము ఇక్కడికి రావటం జరిగింది. ఈ ఆలయాన్ని కూడా కాళేశ్వరం వచ్చినప్పుడు ఎవరూ మర్చిపోవద్దు. ఖచ్చితంగా ఆదిముక్తేశ్వర స్వామివారి ఆలయాన్ని దర్శించండి. సువిశాలమైన ప్రాంగణంలో అందమైన అటవీ వాతావరణం మధ్యలో ఈ ఆలయం కొలువు తీరి ఉంటుంది. కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే సరస్వతీదేవి అమ్మవారి ఆలయం, రామాలయం, సంగమేశ్వర ఆలయం, ఇలా ఆంజనేయ స్వామివారి ఆలయాలు చాలానే ఉన్నాయి. ఇవన్నీ కూడాను మన వీడియో ద్వారా చూద్దాం. ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో మీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా ఈ ఆలయానికి తప్పక స్వామివారిని దర్శించండి. మాసం అని ఎందుకన్నానంటే ఈ కార్తీక మాసంలో స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి. అలాగే ఇక్కడ జరిగే కార్తీక దీపాలంకరణ చాలా ప్రత్యేకం. కార్తీక మాసంలో వీలు కాకపోయినా సరే ఎప్పటికైనా మీరు చూడవలసిన త్రిలింగ క్షేత్రాలలో ఈ ఆలయం ఒకటి. నేను ఇంతకుముందు మన వీడియోలో చెప్పినట్టు ద్రాక్షారామం, శ్రీశైలం, కాళేశ్వరం ఈ మూడు ఆలయాల్ని ఖచ్చితంగా అందరూ ఖచ్చితంగా దర్శించాల్సిన పుణ్యస్థలాలు. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన వీడియో ద్వారా కాళేశ్వరం ఆలయాన్ని చూద్దాం.